ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. ఆలేరు పట్టణంలోని రంగనాయకుల ఆలయం, బ్రహ్మంగారి ఆలయం మరియు 11, 12వ వార్డుల సమీపంలో ఉన్న బైరాం కుంట కట్ట తెగిపోవడం, ఇల్లు నీట మునిగిపోవడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆ నీట మునిగిన ప్రాంతంలో సందర్శించారు. పలు ఇళ్లలో ఉన్న ప్రజల్ని మందలించి వారి పరిస్థితి తెలుసుకున్నారు. అధికారులందరినీ అప్రమత్తం చేసి ప్రజలకు ఎలాంటి నష్టం కలగకుండా చూడాలని, అవసరమైతే వారిని వేరే ఎత్తైన ప్రదేశాలకు తరలించాలని ఆదేశాలు ఇచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుకు ఫోన్ చేసి వీరికి 2-3 రోజుల పాటు కావలసిన ఆహారపు పదార్థాలను అందజేయాలని తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో నీళ్లు సులువుగా వెళ్లేందుకు జేసీబీ సహాయంతో కాల్వలు తీయించారు. ఆలేరు పట్టణంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమన్నారు. ఆలేరులో హైడ్రా ద్వారా నాలాల ఆక్రమణ తొలగించాలని, నిరాశ్రయులు అయిన కుటుంబాల్ని సురక్షిత ప్రాంతాలకు పంపించి వారికి కావలసిన నిత్యావసరాలను అందించాలని ఆదేశించారు.
అంటే ఇల్లు అట్ట వెళ్తుందా? జాగ్రత్త, గోడలు ఇవన్నీ పైన వేసిరామ్మా. మీ పిల్లలు లేరా?
అబ్బా, ఎంత ఘోరం అబ్బా ఇది.
ఎప్పుడైనా వచ్చినా ఇదే ఫస్ట్ టైం ఇంత నీళ్ళు?
ఇంత తక్కువ, ఇంత రాలేదు.
అన్న, ఫస్ట్ టైం అనేది
ఇంత రాలేదు, ఇంత తక్కువ వచ్చేది, కానీ ఇంత రాలేదు.
ఇల్లు సగం మునిగిపోయింది. బయట షిఫ్ట్ చేసి రాత్రి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి రేపటి వరకు అక్కడనే అరేంజ్ చేయండి. ఎన్ని కుటుంబాలు అంటే అనుకుంటున్నాం బయట మనకి ఏమైనా గెస్ట్ హౌస్ కానీ అక్కడ ఉంటే కూడా ఒక 10-20 కుటుంబాలకు వాళ్ళకి అన్ని భోజనం ఇలా వస్తాయి. మొత్తం 50% మునిగిపోయింది ఇల్లు. ఫంక్షన్లు ఉంటే కూడా ఇమీడియట్ మాట్లాడురి. తక్షణం వాళ్ళకి ఏమైనా భోజనాలు ఉంటే అరేంజ్ చేద్దాం. 50% పిల్లలు పెద్దలు ఉన్నారు, సగం మునిగింది. ఇమీడియట్ షిఫ్ట్ చేయండి. అది సీఐ గారు చెప్పి ఓ వెహికల్ అరేంజ్ చేయమని, 4-5 వెహికల్ అరేంజ్ చేయమని. వేరే ఇంట్లో పంపిరా. ఇదివరకు వచ్చాను ఇట్లా.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఈ పరిస్థితి.
అయ్యో, ఎప్పుడు ఇంతవరకు వస్తారా?
వర్షాలు ఎక్కువ వస్తాయి సార్, ఇది మూడోసారి.
దానికి ఆల్టర్నేట్ ఏం చేయలేము, ఆల్టర్నేట్ చేయలేము.
ముందు ఇల్లు కిరాయికున్నాం, ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. అదంతా మట్టి పోసింది. అదంతా కొద్దిగా ఇప్పుడు కొద్దిగా తీపిస్తే నీళ్ళు పోతే మాకు ఇంత నీళ్ళు కూడా ఉండదు.
ఇమీడియట్లీ ఇప్పుడే జేసీబీ తెప్పిస్తా, నీళ్ళన్నీ తీస్తా. ఎందుకంటే ఇన్ని నీళ్ళు మునిగినాయి, నా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి చూస్తుంటే.
చూడు, మా పరిస్థితి కూడా అట్లనే ఉంది.
అరే ఇంది మొక్కల మందం నడు మందం నీళ్ళు వచ్చినాయి.
మా పరిస్థితి అట్లనే ఉంది సార్.
నేను అన్ని జేసీబీలు పెట్టి ఇప్పుడు కమిషన్ వచ్చి అన్ని తీపిస్తాను. పొద్దున ఇమీడియట్లీ తమ్ముడు
రజకులు మోరు కట్టారు. చెప్పండి చెప్పండి చెప్పండి.
సైడ్ కూడా బోరీలు ఉంటాయి చూడ్రి.
మనకి ఎప్పుడన్నా ఉందా ఇంత పోటు? ఇంత పోటు ఎప్పుడు ఆ గోడలు కట్టినాకనే పోటు ఇదంతా. చూపిస్తున్నా ఆ గోడలు ఏళ్ళు అన్ని తీసేస్తేనే మనకి ఇంత పోటు రాదు. ఎప్పుడన్నా వచ్చినా మనకి
ఆ మూల మించింది.
నువ్వు వాడి దగ్గర అటు ఉదర్ ఉదర్ ఉదర్.
వచ్చినాయి
ఇక్కడ వరకు వచ్చినాయి.
మళ్ళీ వెనక నుంచి వచ్చినాయి. మళ్ళీ నీళ్ళు ఇదే ఇంటికి మళ్ళీ వెనక మనం వచ్చిన
మునిగిందా మళ్ళా? అంటే ఎప్పుడు ఇట్లా వస్తాయి నీళ్ళు? ఈసారి
ఈసారి వచ్చినాయి, ఒకసారి వచ్చినాయి. అది అప్పుడు డౌన్ ఉంది, ఇంకా ఇప్పుడు ఎత్తు చేసినా మళ్ళా.
పంపించి వచ్చిన కాలం పెడితే తొందరగా.
జరగ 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 జరగండి. పోండి పోండి.
ఎవరున్నారు ఇంట్లో? ఎవరున్నారమ్మా? ఉన్నారా ఇంట్లో? ఇంట్లోకి వచ్చా నీళ్ళు వచ్చినారా? ఏంది నడుములో మొత్తం నీళ్ళు ఎంత ఘోరం ఇది. ఉన్నారా ఇంట్లో? షిఫ్ట్ చేసాం సామాన్ అంతా షిఫ్ట్ చేసాం పైకి.
పైకి పెట్టుకున్నా సార్.
ఇట్లా ఇస్తాం, ఇబ్బంది పడకూరి. ఇప్పుడే కలెక్టర్ మాట్లాడినా, మీకు నిత్యావసర సరుకులు రేపు పంపిస్తా, ఇబ్బంది పడకూరి. ఇప్పుడు అన్ని కాలువలకు గండి పెట్టిద్దాం, మొత్తం నీళ్ళు వెళ్ళిపోయేటట్టు చూసుకుంటా. టౌన్లో ఉన్న ఆలే టౌన్లో తిరుగుడు కాదు, ఒక విపత్తు జరిగింది ఇక్కడ. పైన కుంట పెద్ద అలుగుపోయడంతో ఒక 30 ఇండ్లు నీట మునిగినాయి మొత్తం.
ఆలేరు 11వ వార్డు, 12వ వార్డు ఈ రంగనాయకుల గుడి ఉంటుంది. నేను కులంపేక ప్రోగ్రామ్ ఉంటే పోయేస్తుంటే ఇక్కడ నడుము మట్టి నీళ్లు ఉన్నాయి. ఒక 30 ఇండ్లు మొత్తం నీట మునిగినాయి. వాళ్ళందరినీ షిఫ్ట్ చేసినాం. కానీ ఇంకా వరద ఎక్కువనే ఉంది. మరి అది అలుగు పోస్తుందా లేకపోతే ఏందో అక్కడికి సిఐఎస్ఐ పంపినా కొంచెం ఈ కుటుంబాలకు ఈ కుటుంబాలు పూర్తిగా నిర్వీర్యమైనవి.
ఓకే, నేను ఆడియో
మొత్తం బియ్యము బట్టలు అన్నీ తడిచినాయి.
చేద్దాం, హెల్ప్ ఇప్పుడు ఎక్కడ వాళ్ళు?
ఇక్కడనే ఒక 20 కుటుంబాలు అయితే షిఫ్ట్ చేసినాము. ఆ గుడి కాడికి ఆ ఫంక్షన్ హాల్ చేసినాము.
ఫేస్ పెట్టు.
ఓకే.
వాళ్ళు రిస్క్ టీం కూడా వచ్చింది, బాగానే హెల్ప్ చేస్తున్నారు. కానీ ఎంతున్నా ఇప్పుడు ఒక 2 జేసీబీలు తెచ్చి ఆ నీళ్ళు కొట్టిస్తున్నారు కట్ట. రేపు వాళ్ళు తక్షణ సాయంగా ఏమైనా మన ప్రభుత్వం నుంచి చేయొచ్చా లేకపోతే మనం ఏమైనా చేద్దామా?
ఓహో, ఓకే ఓకే.
కొంచెం వాళ్ళకి బియ్యం కానీ ఏదన్నా ఒక 20 నుంచి 30 కుటుంబాలు.
బియ్యం అంటే ఏదో ఒకటి రైస్ మిల్ చెప్పి ఇప్పిద్దాం.
ఓకే,
అది ఏదన్నా ఉంది అంటే కొద్దిగా టైం పడుతుంది, అది మనకు అది రావాలి కాబట్టి బియ్యం అయితే ఇప్పిద్దాం 100%.
ఒక్కసారి రేపు మార్నింగ్ కొంచెం విజిట్ చేద్దాము. పరిష్కారం ఇచ్చి నాలాలు కొంత ఆక్రమించుకోవడం వల్ల అడ్డ గోడలు కట్టేట కొంచెం దాన్ని మనం హైడ్రా ఉపయోగించినా గోడలు తీసేద్దాం.
అవును. మరి ఇట్లాంటి వాళ్ళకి మనం ఏమైనా జాగాలు ఉంటే ఇందిరమ్మ ఇల్లు వీళ్ళకి ఇవ్వడం బెస్ట్, ఊరి బయట అక్కడ తీసేసి.
కొంత అక్రమంగా ఇచ్చుకొని గోడలు కట్టిర్రు, దాన్ని మనం శాశ్వత పరిష్కారం.
ఓహోహోహో, దాని వల్ల ఇది మునుగుతున్నాయి.
దానివల్ల నీళ్లు ఫ్లో లేట్ పోవడం వల్ల పైకి వస్తున్నాయి.
అర్థమైంది. అవి తీసేస్తే మనకి ఎంక్రోచ్మెంట్ తీసేస్తే అయిపోద్ది.
చేద్దాం. రేపు పొద్దున వీళ్ళకి ఏమైనా తక్షణ సాయం చేద్దాం. కలెక్టర్ గారు
చేద్దాం. బియ్యం అయితే నేను అరేంజ్ చేస్తా. ఏమన్నా సరుకులు మీ తరపు నుంచి ఏమన్నా?
నేను చేస్తా. సరుకులు వాళ్ళకు ఒక 2-3 రోజుల వరకు ఏమైనా చేద్దాం.
రైట్, నేను చేస్తా ఆడియో వాళ్ళకి.
ఓకే కలెక్టర్ గారు, ఓకే ఓకే ఓకే.
నైట్ ఆడియో పంపాలా?
ఉంటే అందుబాటులో ఉంటే పంపండి. నేను ఆల్రెడీ జేసీబీ తెప్పించి నీళ్ళు తెంపుతున్నా. తహసీల్దార్ గారు ఉందా? అర్జెంట్ కొంచెం అన్న. ఈరోజు ఆలేరులో ఉధృతంగా వర్షాలు పడడం వల్ల సుమారు 2 గంటల భారీ వర్షం వల్ల ఇక్కడ లోతట్టు 11, 12 వార్డులలో సుమారు ఒక 30 ఇండ్లు నీట మునిగినాయి. తక్షణమే ఇక్కడ స్థానికంగా కమిషనర్ గారు మేమందరూ కూడా ఆ లోతట్టు ప్రాంతం చూసి 2 బండ్లు పెట్టి కూడా నీళ్ళు ఎక్కడికక్కడ తీయడం జరిగింది. అయినా వరద ఉధృతంగా వచ్చింది కాబట్టి ఒక 30 ఇండ్ల దాకా మొత్తం నీళ్ళలో మునిగిపోయినాయి. వాళ్ళని ఇక్కడనే ఫంక్షన్ హాల్కి తరలించి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా చూస్తున్నాం. ఇప్పుడే గౌరవ కలెక్టర్ కూడా మాట్లాడినా రేపు ఏదైతే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఒక 3 బండ్లు పెట్టి ఆ కాలువను పునరుద్ధరించి ఏదైతే నీట మునిగిన ఇండ్లకు కూడా కొంత ఆర్థిక సాయంతో పాటు వాళ్ళకు పురోగతిని కూడా కల్పిస్తాం. ఈ అకాల వర్షాల వల్ల కొంత ఈరోజు భారీ వర్షం అంటే కనివిని రీతిలో నాకే నడుము మట్టి నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఆ ఇండ్లను అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి ఎక్కడికక్కడ అందరూ ఇక్కడ పోలీస్ అధికారులు ఏసీబీ గారు, సిఐ గారు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళందరితోటి కమిషనర్ గారు ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నాడు. ఎవరికి ఇబ్బంది లేకుండా చూడడమే మా బాధ్యతగా. అందుకే అన్ని ఇండ్లు కూడా చూసినాం. ఏదైతే నివాసులు వాళ్ళందరూ కూడా ఒక భరోసా కల్పించినాం. వాళ్ళకి ఇప్పుడు ఫుడ్ కూడా అరేంజ్ చేసి ఫంక్షన్లో వాళ్ళను ఈ నైట్ అక్కడే పడుకునే విధంగా రేపు అన్ని కూడా చర్యలు చేపట్టి నాలాలు మొత్తం మీద ఎవరైతే ఆక్రమించుకున్న వాళ్ళు ఎంత పెద్ద అయినా ఏ పార్టీ అయినా ఎవరైనా ఆ నాలాలు ఆక్రమించుకున్న వాళ్ళ నాలాలు తొలగించి మళ్ళీ ఎక్కడికక్కడ వర్షాలు పోయేటట్టుగా ఆ వరద నీళ్ళు పోయేటట్టుగా చర్యలు తీసుకుంటాం. ఈ నైట్ కూడా నిజంగా మా పోలీస్ బృందం కానీ రిస్క్ టీం కూడా కమిషనర్ గారు మా స్థానిక నాయకులు కూడా వచ్చి అన్నింటిని పర్యవేక్షించి వాళ్ళకు ఒక మనోధైర్యం కల్పించి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించాం. ఇంకేమైనా వర్షాలు పడతాయనే ఉద్దేశంతో ఇక్కడ కొంత మా పోలీస్ మిత్రులు రిస్క్ టీం వాళ్ళు మా అధికారులను కూడా ఇక్కడనే పురమాయించి బోట్లు కూడా తీసుకొచ్చినాం. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళ నుంచి బయటకు తీసుకురావడానికి బోట్ల సహకారంతో కూడా ముందుకు తీసుకుపోతున్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాం.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.